ప్రత్యేక డిపాజిట్ మేళాను సద్వినియోగం చేసుకోండి. నగర ప్రజలు, కస్టమర్లు, వ్యాపారస్తులకు విజ్ఞప్తి. నెల్లూరు భారత ప్రభుత్వ సంస్థ అందిస్తున్న అవకాశంలో భాగంగా స్థానిక కనక మహాలక్ష్మి సెంటర్, రాయలసీమ హోటల్ పక్కన రెప్కో బ్యాంకు వారు అందిస్తున్నటువంటి సువర్ణ అవకాశాన్ని నెల్లూరు నగర ప్రజలు, కస్టమర్లు వినియోగించుకోవాలని బ్రాంచ్ అసిస్టెంట్ మేనేజర్ ఎం వెంకట రవికుమార్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ.
పాత ప్రిమిసెస్ కొత్త కొత్త ప్రిమిసెస్కి చేంజ్ అయింది. టుడే మంచి కస్టమర్ మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో, కస్టమర్లకి బెస్ట్ సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఎయిర్ కండిషన్ ప్రిమిసెస్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది ఇవాళ. అదేవిధంగా ఈ ఈ సమయంలో బ్రాంచ్ ఓపెనింగ్ ఓపెనింగ్కి చైర్మన్ సంతానం గారు, ఈ సంతానం గారు అండ్ రెప్కో హోమ్ ఫైనాన్స్ చైర్మన్ గారు సి తంగరాజు గారు and managing director O M Gokul sir branch open చేశారు న్యూ ప్రిమిసెస్. అదేవిధంగా ఈ కొత్త డిపాజిట్ స్కీమ్ ఒకటి లాంచ్ చేశారు, Repco fortune play Repco fortune scheme. అది జనరల్కి ఎయిట్ పర్సెంటే ఇస్తారు, సీనియర్ సిటిజన్కి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు ఇస్తారు. కొత్త స్కీమ్ అది, ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది, బెటర్. ఈ స్కీమ్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటున్నాను. ప్రీవియస్ అడ్రస్ కొత్త ప్రిమిసెస్ కేసీబీ ఛాంబర్స్ బృందావనం రాయలసీమ హోటల్ పక్కకు మార్చబడింది. డిబిఎస్ బ్యాంక్ అప్ స్టేర్లో మార్చబడింది. అందరూ గమనించగలరని కోరుతున్నాను. డిపా అందరు మెంబర్స్ మెంబర్స్తో ట్రాన్సాక్షన్ చేస్తాము. మెంబర్ కస్టమర్స్ మాత్రమే మేము ట్రాన్సాక్షన్ చేయగలుగుతాం. వితౌట్ మెంబర్షిప్ మేము ఏం చేయ ట్రాన్సాక్షన్ చేయలేము. ఫస్ట్ మెంబర్ అవ్వాలి.
ఓన్లీ మెంబర్షిప్ మాత్రమే, ఓన్లీ బ్యాంకులో మెంబర్షిప్ మాత్రమే ఉండాలి.
అవును, మన దగ్గర కస్టమర్లకు మాత్రమే ఫస్ట్ మెంబర్షిప్ తీసుకున్న కస్టమర్లు మాత్రమే ఈ సర్వీస్ ఉంది.
తర్వాత తీసుకున్న వాళ్ళు సార్
తర్వాత తీసుకోవచ్చు, ఎవరైనా మెంబర్ అవ్వచ్చు.
తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత వాళ్ళు పోయిన వర్సెస్
తీసుకున్న తర్వాత సర్వీస్ ప్రొవైడ్ చేస్తాం అంతే.
ప్రొవైడ్ చేస్తారు.